నమస్తేనండి, దక్షిణ భారతదేశ రైతులకందరికీ నా నమస్కారం, వణక్కం, నమస్కారం. Modern dairyfarm Haryana Panipat అక్కడి నుంచి చేసేటోనే కదండి ఇంతకుముందు. ఇప్పుడు ప్రజెంట్ షిరిడి మహారాష్ట్ర, షిరిడి మహారాష్ట్ర లోని అంగడి వినింటారు మీరు, చాలా వినింటారు, యూట్యూబ్లో చూసింటారు. లోని దగ్గరలో ఉంటుందండి. లోని షిరిడి ఇంకా చాలా ఉంది మహారాష్ట్రలో. ఇంకా నేను ఆ టాపిక్ చెప్తాను, లాస్ట్లో చెప్తాను ఆ haryana టాపిక్. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు టాపిక్ ఏమంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ షిరిడిలో మనం ఆవుల వ్యాపారం చేస్తున్నాము. ప్రజెంట్ ఇక్కడే ఉన్నాము ఒక సంవత్సరం నుంచి. ఈ ఆవు చూడండి, ఈ ఆవు సెకండ్ లాక్టేషన్లో ఉందండి. చూసినారా, 4 పళ్ళ మీద ఉంది, సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఆవు కనీసం 25+ పాలు ఇచ్చే కెపాసిటీ ఇది. రేట్లు మళ్ళీ వివరిస్తాను, ఏం రేట్ ఏమనేది. ఇది చూడండి థర్డ్ లాక్టేషన్ ఆవు, థర్డ్ లాక్టేషన్ ఆవు. ఆవు చూడండి 20 రోజులు టైం పడుతుంది, 20 రోజులు టైం పడుతుంది. ఇది మంచి చాలా అనువుగా ఉంది, బుద్ధి గుణము చూడండి. ఆవు ఫుల్ హెవీ సైజ్. milk వచ్చి ఇది 25 litres minimum, 25 litres minimum ఇస్తుందండి. ఎందుకంటే చాలా హెవీగా ఉంది. ఆ క్వాలిటీ మాత్రం A1గా ఉందండి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ రండి, ఇక్కడ చూడండి, ఇది ఈ ఆవును చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది సెకండ్ లాక్టేషన్. ఇది minimum 15 days time, 15 days to 20 days, 10 రోజుల నుంచి 15 రోజులు. తర్వాత ఇక్కడ రండి, ఈ ఆవు చూడండి, ఇది క్రాస్ బ్రీడ్లో ఉంది, క్రాస్లో ఉంది. కానీ ఆవు చాలా గట్టిది, ఎండకి వాతావరణానికి అన్ని తట్టుకుంటాయండి, తట్టుకోనని ఏం కాదు. కనీసము మన తెలంగాణ మహారాష్ట్ర క్లైమేట్ ఒకటే ఉంటుందండి. Climate, food system, milk line అంతా ఒకటే ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇది క్రాస్ ఆవు, సెకండ్ లాక్టేషన్ అండి. ఆవు చూడండి, ఇది లేత ఆవే, 6 పళ్ళ మీద ఆవు ఉంది, సెకండ్ లాక్టేషన్. ఇది చూడండి, ఈ ఆవు మూడో అయితే ఆవు అండి. Over size, over heavy size, heavy size ఆవు అండి. కింద సంక కూడా అట్లే ఉంది. ఆవు అయితే మూడో అవుతుంది. మీరు అనుకోవచ్చు సంక కిందకి జారింది, ఈతలు ఎక్కువ ఉంది, కాదండి. ఆవు అయితే మూడో అయితే. దీని పళ్ళు వచ్చి 6 పళ్ళ మీద ఉంటుంది, 6 పళ్ళు. ముఖం చూడండి, ముఖం చూస్తే తెలిసిపోతుంది, 6 పళ్ళ మీద ఉందండి. ఇది చూడండి, HF ఇది క్రాస్ ఉంది, బ్లాక్ కలరు, మంచి బాడీ లెంత్, హైట్, వెయిట్ మొత్తం ఉందండి. ఈ ఆవు చూడండి, హైట్ వెయిట్ అంతా ఉంది. చూడండి, హైట్ వెయిట్ మొత్తం ఉంది. 25+ ఇది కూడా 20+ 25 పెట్టుకోండి ఇది. ఇప్పుడు చూడండి, ఈ ఆవు చూడండి, ఇది 6 టీత్ మీద ఉంది, మంచి కంపాక్ట్ అడ్డరు, మంచి సైజులో ఉంది, బ్రీడ్లో ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఆవు అండి ఇది కూడా. ఇది చూడండి, దీని లైన్ చూడండి ఎట్లుందో ఈ ఆవు చూడండి. అన్ని 10 రోజులు 15 రోజులు తేడాలంతే, ఎక్కువ లేదు. ఇది చూడండి, ఇది చూడండి, ఈ ఆవు చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళ మీద ఉంది. ఇది పళ్ళు కళలు కలిపేసింది, మూడో లాక్టేషన్ అండి. ఆవు అయితే ఎక్దమ్ హెవీ సైజ్ ఉంది, 25+ ఇది పాలు కూడా. ఇప్పుడు ఇన్ని ఆవులు మనం చూసినాం కదండి, దీంట్లో ముద్ర ఆవు వచ్చి ఇది ఒకటండి, ప్లస్ అది నల్ల ఆవు అన్నాను, అది పెద్ద ఆవు కింద సంఖ అది ఒకటి, ఆ పక్కది ఒకటి. ఇది చూడండి, ఫస్ట్ లాక్టేషన్ తరుపు, చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్. ఫస్ట్ లాక్టేషన్ తరపు అండి. ఒక 10-15 రోజులు అయిందండి. 10 రోజులు అయింది. 4 పళ్ళ మీద ఉంది, ఓన్లీ 4 టీత్. చూశారు కదండి. ఇప్పుడు ఇది చూడండి, ఈ ఆవు చూడండి, ఇది చూడండి, ఇది క్రాస్. క్రాస్ మన రైతులకు సెలకలు తోలుకునే వాళ్ళు కూడా పనికి వస్తుంది ఇది. ఇది క్రాస్. ఓకే, ఇప్పుడు టాపిక్ వద్దాం. ఆవులు అయితే మీరు చూసినారు, ఇప్పుడు టాపిక్ వద్దామండి. ఇప్పుడు యాక్చువల్గా నేను haryana పంజాబ్లో ఆవులు అమ్ముతుంటే రైతులకు పిలిచి అక్కడే స్టే ఉండి చేస్తూ ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినానంటే అండి, నేను ఇది కేవలం ఒక పర్పస్ మీద వచ్చినాను. నేను బిజినెస్ చేసేవాడిని, ఎక్కడైనా చేయగలను, చేస్తాము. అక్కడ ట్రాన్స్పోర్ట్లో చాలా ఇబ్బంది జరిగేదండి, రైతులు నష్టపోయేవాళ్ళు. అది మనం ఒక ఆవు డ్యామేజ్ అయ్యేది మెయిన్ తెలుసు కదండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏమవుతుందంటే, ఇక్కడి నుంచి లోడ్ ఎక్కిస్తే haryana మహారాష్ట్ర నుంచి లోడ్ ఎక్కిస్తే ఒక్క రాత్రిలో పోయి చేరుతుంది. అదే మీరు అక్కడి నుంచి ఎక్కిస్తే మినిమం 4 రోజులు పడుతుందండి. మినిమం 4 రోజులు, 4 నైట్లు జర్నీ చేస్తుంది. మార్నింగ్ హాల్ట్ ఇస్తాము. దాంట్లో ఏమవుతుందంటే మంచి ఆవు మనం చూసి మంచి ఆవు కొన్నా, రైతులు సాటిస్ఫాక్షన్ తోటి కొన్నా, ఈ జర్నీలో ఆవులు దెబ్బతినేస్తాయండి. జర్నీలో ఆవులు దెబ్బతినేసి రైతులు నష్టపోవడం జరిగింది. అది ఆలోచించి మనము అక్కడ బంద్ చేసి మహారాష్ట్రకు వచ్చి కూర్చున్నామండి. ఇక్కడ రేట్లు చాలా తక్కువ ఉన్నాయి ప్రస్తుతానికైతే. మనం దక్షిణ భారతదేశం నుంచి ఇక్కడ వచ్చి ఆవులు కొంటున్నారు మహారాష్ట్రలో. ఎందుకు ఇక్కడ రేట్ ఒకటి రేటు తక్కువ ఉంది, రెండు ఇక్కడ అప్పుడు నేను 2020 నుంచి 22 నుంచి అక్కడ లోన్ ఇచ్చేవాళ్ళండి, అక్కడ వచ్చి కొన్నారు. ఇక్కడ లోన్ లేవు ఇప్పుడు. ఆవులు అయితే చాలా బాగున్నాయి. ఇంకోటి ఏమండి, ఇంకోటి నెక్స్ట్ ఇది ఏం చెప్తానంటే, ఇక్కడ సెక్స్ సెమెన్ ఎక్కువ వాడతారండి. సెక్స్ సెమెన్ బుల్స్ మీకు చూడాలనుకున్నా కూడా తక్కువ సెక్స్ సెమెన్స్ ప్రతి ఒక్కదానికి. ఇప్పుడు ఈ ఆవు ఉంటుంది చూడండి, ఈ ఆవు చిన్న ఆవు, దీనికి కూడా బుల్లు యూజ్ చేయరు వీళ్ళు. దీనికి సెక్స్ సెమెన్ ఫస్ట్ లాక్టేషన్ ఒక్కదానికి ఇడిచిపెట్టి, ఎందుకంటే సెక్స్ సెమెన్తో పుట్టే కూడా మినిమం టు మినిమం మీకు వెయిట్ ఎట్లా వెయిట్ ఎక్కువ ఉంటుంది, దాని బోన్, దాని డబుల్ బోన్ ఉంటుంది. అందుకోసము ఫస్ట్ లాక్టేషన్కి సెక్స్ సెమెన్ వాడకుండా మిగతా వాటికంతా సెక్స్ సెమెన్స్ వాడతాను, డబ్ల్యూడబ్ల్యూ సెమెన్స్. ప్రతి ఒక్క రైతుకు చాలా అవగాహన ఉందండి. ఇక్కడ 3500, 4000, 5000 పెట్టి సెమెన్లు వేస్తున్నారు. అందుకోసము ఇక్కడ ఆవులు కూడా ఇట్లా పుడుతున్నాయండి గట్టిగా. ఈ టాప్ వీడియో కొంచెం లెంత్గా ఉండొచ్చు, కానీ స్క్రిప్ట్ చేయకుండా మీరు చూడండి, చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో లాంగ్ అయినా మీరు దయచేసి చూడండి. ఏమంటే ఇప్పుడు మనం telugu, తమిళ్, కన్నడ అంతా మాట్లాడతాం. మేము దగ్గరలో ఉన్నాం, దగ్గరలో వచ్చి కూర్చున్నాం. ఇక్కడ రైతులు ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి కొనొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఈజీ ఉందండి. అక్కడ మనం haryana నుంచి వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అయ్యేది. అక్కడ కూడా ఆవులు మంచివే అండి, ఆవులు మంచి ఆవులు కొనిచ్చినాము. కానీ ట్రాన్స్పోర్టేషన్లో దెబ్బతిని రైతులు బాధపడ్డారు. బాధపడడం వల్ల మేము కూడా ఆలోచించి దగ్గరలో వచ్చి రైతులు కూర్చుందామని చేసి దగ్గరలో వచ్చి కూర్చున్నాం. మీరు రావాలనుకుంటే వన్ నైట్లో బయలుదేరచ్చు, మార్నింగ్ ఇక్కడ వచ్చి దిగేయచ్చు. మాకు లోకలే అండి, ఇక్కడ ఉండడానికి తినడానికి చాలా బాగుంటుంది. అంతా మన దక్షిణ భారతదేశం టైపే ఉంటుంది. క్లైమేట్ కానీ ఎక్కువ ఎండ ఉండదు, ఎక్కువ చలి ఉండదు. ఎండాకాలంలో కూడా ఎండ ఉంటుందండి ఇక్కడ.
అంత ఇది కాదు. మన ఆంధ్ర రైతులు కానీ ఇప్పుడు మనం చూడండి, మనం అనుకున్నట్లు ఈ ఆవులన్నీ మన సైడ్ కొనాలంటే దాదాపు మీకు లక్ష పైనే అండి ఈ ఆవులు. ఈ ఆవులు లక్ష పైన. ఇక్కడ నేను చెప్తా స్టార్టింగ్ ప్రైస్లు. ఇప్పుడు ఆ చిన్న ఆవు నేను చూపించాను చూడండి, ఇది ఇలాంటి ఆవులు 40-45 నుంచి స్టార్ట్ అవుతాయండి రేట్లు. 40-45 నుంచి స్టార్ట్ అవుతాయి. ఎండింగ్ వచ్చి ఈ ఆవుల్లో ఎండింగ్ వచ్చి ఇది లైవ్ నిలబడినాయి. మీరు ఎవరన్నా ఆర్డర్ కూడా చేయొచ్చు. ఈ ఆవులు లైవ్ నిలబడినాయి. ఇప్పుడు ఈ ఆవుల్లో 40 నుంచి స్టార్టింగ్ 75-80 వరకు ఉన్నాయండి పెద్ద పెద్ద ఆవులు. ట్రాన్స్పోర్టేషన్ ఒక 3500 అవుతుందండి మీకు ఇక్కడి నుంచి, అంతే ఎక్కువ కాదు. ఒక ఆవు మీద 3500. అదే మీకు పంజాబ్ నుంచి అయితే ట్రాన్స్పోర్టేషన్ దాదాపు ఒక ఆవు 13,000 అయ్యేదండి. ఇప్పుడు ఇక్కడ 3500 ట్రాన్స్పోర్ట్ నడుస్తుంది. చూసారు కదండి ఆవు, దీని స్ట్రక్చరు, దీని బాడీ, దీని కండిషను, బ్రీడ్లు ఎట్లున్నాయి. మేత కూడా మన మాదిరిగానే సేమ్ ఉంటుందండి. సైలేజ్ చేసేవాళ్ళు సైలేజ్ చేస్తారు, పచ్చిగడ్డి వేసేవాళ్ళు పచ్చిగడ్డి వేస్తారు. ఏమంటే ఇక్కడ కుట్టి కొట్టేస్తారు చూడు, అన్ని తినవు తాగవు అంటారు ఇక్కడ ఆవులు. చూడండి ఎట్లా తింటున్నాయి. ఇంకోటి చెప్తారు మీరు, ఏది ఈ చెరుకు రసం తింటాయి అని చెప్పి, చెరుకు ఇది తింటాయి. లేదండి, ఇక్కడ చెరుకు ఉండదు, సైలేజ్ ఎక్కువ వాడతారు, మక్కా ఇక అది సైలేజ్ ఎక్కువ వాడతారు. ఇది చూడండి ఆవులైతే మీరు 100% 25-30 లీటర్లు పిండుకోవచ్చు, పిండుకోవచ్చు. మనము ఇంకోటి మైనస్ చెప్తాను నేనండి మీకు. ఇంకోటి మైనస్ ఏమంటే అక్కడికి ఇక్కడికి మైనస్ ఏమంటే ఇంకొకటి, మనము అక్కడ ఏం చేసేవాళ్ళం అంటే మనము లేట్ ఆవులు రైతులు ప్రిఫర్ చేసేవాళ్ళం. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్లో తట్టుకోవాలని చెప్పి నెల టైం ఉండే ఆవులు ప్రిఫరెన్స్ చేసేవాళ్ళం. ఆ నెల టైం ఏమయ్యేదంటే డాక్టర్ మనం అక్కడ నెల టైం ఉంటుందిలే అని కొనుక్కుంటే అది 2 months 3 months అయ్యేవి. అప్పుడు రైతు నష్టపోయేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ తీసుకోవాలంటే మీరు ఈ ఆవులు తీసుకోవచ్చు. ఇక్కడ మేమేం ప్రిఫర్ చేస్తామంటే ఈ ఆవులు తీసుకోండి, పాలు పిండి చూసి తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు 10 రోజులు 15 రోజులు టైంలో 15 రోజులు మీకు కంటికి కనిపిస్తుంది, చాలా లేట్ ఉండదు, మీరు హాయిగా తీసుకొని పిండుకోవచ్చు. ఇది ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఎంత ఉందో, 2 పళ్ళ మీద బిడ్డ తరపు ఉంది. ఇది ఎంత లోతు వస్తుంది, ఇంకా ఎంత సైజ్ వస్తుంది, దాని అడ్డర్ కన్ఫర్మేషన్. ఈ ఈతకి 16 నుంచి 17-18 లీటర్లు గ్యారంటీ అండి ఇది ఈ ఈతకి. నెక్స్ట్ ఈతకి 20 ప్లస్ ఏనండి ఇది. ఇదండి రేట్లు అయితే చెప్పినాను. వీడియో చాలా లెంత్ అయింది. నేను ప్రజెంట్ దూళ్ళు కూడా కొంటున్నా. దూడాలంటే మంచి hf దూళ్ళు, మంచి బ్రీడ్ గల దూళ్ళు అవి కూడా కొంటున్నాము రైతులకి. మీరు రాండి, విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. నేను చెప్తాను ఎక్స్ప్లెనేషన్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏ విధంగా అని చెప్పేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను, చెప్తానండి. ఇప్పుడు మనం అక్కడి నుంచి ఇక్కడ వచ్చి కూర్చోవడం కారణం ఏమంటే దగ్గరుంది, రైతులు ఇబ్బంది పడరు, రైతులు నష్టపోరు. ఓకేనండి, చూశారు కదా వీడియో, అందరూ వచ్చి చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది. దగ్గరుంది, రేట్లకు ఉన్నాయండి మెయిన్. ఇక్కడ చాలా రేట్లు తక్కువ ఉన్నాయి. మీరు చింతామణి ఆ పక్క దాన్ని పోల్చుకుంటే ఇక్కడ రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. చాలా అంటే మీకు ఆవు మీద 20-30 వేలు తేడా ఉందండి. లోడ్ మీద 2-3 లక్షలు తేడా అయిపోయాయి. 2-3 లక్షల పాలు ఎన్ని నెలలకు వస్తారు మీరు, ఎన్ని నెలలకు వస్తుంది అది చెప్పండి. మీరు వచ్చి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనండి, నమస్కారం, వణక్కం, నమస్కారం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.